హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఒక కామన్ మ్యాన్, అసలు సెలబ్రిటీ స్టేటస్ లేని ఒక కామన్ మ్యాన్ ఎలా సెలబ్రిటీగా మారగలరు? How to become a celebrity, ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు Gampa Nageshwer Rao గారు ఉన్నారు, మోటివేషనల్ స్పీకర్. సార్తో మాట్లాడదాం. Hello sir.
అమ్మా నమస్తే.
నమస్తే, బాగున్నారా?
నమస్తే. Super happy.
అసలు సెలబ్రిటీ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు, నార్మల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు సెలబ్రిటీగా ఎలా మారగలరు?
నేను మీ ముందున్నాను కదా.
అవును.
చాలా చిన్న ఊర్లో పుట్టినవాడిని.
ఓకే.
అక్కడ ఏమీ పరిస్థితులు ఏం బాగాలేవు. హైదరాబాద్లో కూడా వచ్చిన తర్వాత కూడా ఏమీ పరిస్థితి ఏం లేదు. బట్ how to become, అప్పుడు ఏం చేయాలో మీరు మంచి ఈ డిబేటు ఈ మన మధ్యన మాట్లాడుకుంది వింటే చాలామంది అక్కడ ఇంట్లో ఉన్న వాళ్ళు బయటకు వస్తారు.
ఓకే.
ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడమ్మా, ఈ మధ్యలో ఒక విషయం జరిగింది, మీరు నాకు చెప్పాలి పేరు. మా ఇంటి పక్కన 8 ఇండ్ల తర్వాత ఒక మనిషి చనిపోయాడు.
8 ఏళ్ళ తర్వాత నాకెట్లా తెలుస్తుంది సార్?
అని పేరు తెలుసా మీకు? అయ్యో తెలియదా? పోనీ. మా ఇంటి సైడ్కు లెఫ్ట్ సైడ్ నుంచి 8 ఏళ్ళ తర్వాత ఒక చీమ చనిపోయింది.
<chuckles>
ఆ చీమ, ప్లీజ్ చీమ పేరు చెప్పండి.
<chuckles> తెలియదు సార్ నాకు.
తెలియదా? ఆ చీమ చనిపోయినా ఈ మనిషి చనిపోయినా ఎవరు తెలియదు.
<chuckles> అవును.
ఏంటది?
అంటే పుట్టినందుకు ఒక సెలబ్రిటీ అయితేనే.
ఏంటి సెలబ్రిటీ కాదు, ఏమన్నా నువ్వు సమాజంలో కనీసం గుర్తింపు ఉండాలి. గుర్తింపు ఉండాలంటే ఏం చేయాలి? ఏదో ఎన్నికలు నిలబడాలి, సినిమా యాక్టర్ కావాలి కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ముందుకెళ్ళాలంటే, నీవు సమాజంలో ముందుకెళ్ళాలంటే ఫస్ట్ నువ్వు ఉన్న వీధిలో నిన్ను గుర్తుపడతారా? నెంబర్ 1.
ఓకే.
ఎవరు గుర్తుపట్టరు.
వీధిలో గుర్తుపట్టరా సార్? గుర్తుపడతారు కదా మన వీధిలో.
ఎంతమంది మీ ఇప్పుడు ఎక్కడ ఉంటారు? మేము నడవండి, ఎంతమంది మిమ్మల్ని గుర్తుపడి మీ పేరు చెప్తారు?
మాదాపూర్లో నన్ను బాగా గుర్తుపెడతారు సార్.
మరి ఎందుకంటే దీంతో గుర్తుపడతారు.
<laughs>
అదే మీ ఇంట్లో వాళ్ళని గుర్తుపడతారా? గుర్తుపడతారు.
లేరు.
కారణం ఏంది? ఇప్పుడు ఇక్కడ ఉండి మీరు ఒక పేరు తెచ్చుకున్నారు కాబట్టి గుర్తుపడతారు, లేకుంటే గుర్తుపట్టరు.
అవును.
ఓకే, అలా కావాలంటే ఏం చేయాలి? చాలామంది గుర్తుదమ్మా, నేను సెలబ్రిటీ కావాలి, 10 మంది నన్ను గుర్తించాలి, 10 మంది నన్ను మెచ్చుకోవాలి.
పలకరించాలి.
దీన్ని మ్యాథ్స్లో హైరార్కీ అని ఒక ప్రిన్సిపల్ ఉందమ్మా.
ఓకే. Massive hierarchy.
మ్యాథ్స్లో Hierarchy అని దీంట్లో ఏముంటుందంటే మనిషికి నీడ్స్ ఏమేమి ఉంటుంది చాలా ఇచ్చాడు.
Yeah! ఓకే.
మనం చిన్నగా చెప్తాను. మనిషికి ఏమేం కావాలి? దుస్తులు, బట్టలు, ఇవన్నీ, భోజనము, ఇవన్నీ కావాలి కదా. చాలా సంతృప్తి ఇచ్చేది ఏం తెలుసా?
కూడు గూడు బట్ట.
Self satisfaction.
Yes.
ఆ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఎట్లా ఉంది తెలుసా? ఆ మనిషికి పేరు వచ్చినప్పుడు మీకు చాలా ఇష్టమైంది చెప్పండి మీ ప్రపంచంలో మీ పేరు,
<chuckles> వైష్ణవి.
అంతే, మీ పేరు. ఓకే, అది 10 మంది చెప్పుకునే విధంగా సెల్ఫ్ యాక్చువలైజేషన్ అంటారు దాన్ని. ఓకే, అక్కడ పైన ఉన్న చూడండి, అది రావాలంటే మనకు చాలామందికి ఫుడ్ వరకు ఆగిపోతారు, ఈ ఇల్లు వరకు ఆగిపోతారు, ఇక్కడికి ఆగిపోతారు. నేను ఇద్దరు పిల్లల్ని కన్నాను, వాళ్ళని బాగా చదివించాను, అయితే ఏంది, అయితే ఏంది, అంతే కదా, ఏం చేయలేను, ఇద్దరు పిల్లల్ని కన్నావు అయితే ఏంది, <laughs> ఓకే
అంటే వాళ్ళిద్దరు బాగా స్థాయిలో పెట్టారు, చదివించారు.
అయితే ఏంది, అయితే ఏంది, అంతే కదా, నువ్వు చేసింది అంతే కదా, అది కాదు కదా, నీ పిల్ల కోసం చేసావు, నువ్వే నీ కోసం ఏం
అంటే అక్కడ వాళ్ళకి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉందేమో.
అవును, సెల్ఫ్ రియలైజేషన్, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కాదు. 10 మందిలో గుర్తింపు చాలా ఇష్టమైంది ఏంది? నాకు గుర్తింపు. మీరు ఎక్కడ పెళ్ళికి వెళ్ళారనుకోండి, 10 మంది వచ్చి కలిసి ఎంత సంతోషంగా ఉంటుంది.
యెస్. అవును.
10 మంది పెళ్ళికి వెళ్ళారు, ఎవరు గుర్తుపట్టలే, వెళ్ళి కూర్చుంటాం, తింటాం, వెళ్ళిపోతాం, అంతే కదా.
ఆ గుర్తింపు రావాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు చెప్తున్నాను, మీ ఏరియాలో ఏమేమి ఉన్నాయో సమాజ సేవా సంస్థలు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సేవా సంస్థలు, social service organisations.
సమాజ సేవ. Okay.
Example, morning నడవండి మీ పార్కులో, ఆడ వాకర్ అసోసియేషన్ ఉంటుంది.
ఓకే.
మార్నింగ్ మీరు వెళ్ళండి, ఇంట్లో నుంచి వెళ్ళండి, ఆ పార్కులో నడిస్తే కంపల్సరీ 20 మందో 30 మందో పరిచయం అవుతారు.
వాకర్ అసోసియేషన్ ఉంటుంది.
వాకర్ అసోసియేషన్ ఉంటుంది. అసోసియేషన్ కాబట్టి 4 సార్లు నడిస్తే, 6 సార్లు వెళ్తే, 10 సార్లు వెళ్తే స్మైలింగ్ ఇస్తారు, 6వ రోజు మాట్లాడతారు, 8వ రోజు ఫ్రెండ్స్ అవుతారు. ఇంట్లో పడుకుంటే ఏం కాదు. ఈ సెలబ్రిటీ కాని వాళ్ళు కామన్ ఏడుస్తూ ఉంటారు కానీ ఇంట్లో పడుకుంటారు, బయటికి వెళ్ళరు. బయటికి వెళ్ళండి first of all. Okay, number 1.
okay.
Number 2, మీరు అపార్ట్మెంట్లు ఉన్నారా? ఒక 100 ఫ్లాట్లు ఉన్నాయా, 40 ఫ్లాట్లు, 20 ఫ్లాట్లు, మీరు దానికి ప్రెసిడెంట్ కావాలి, దానికి మీరు సెక్రటరీ కావాలి, లేదా ట్రెజర్ కావాలి. అంటే అప్పుడేం ఊరికే చేసుకోరు. అపార్ట్మెంట్లో ఉన్న ఫ్లాట్ ఓనర్స్ అందరికి మీరు సపోర్ట్ చేస్తుంటే మిమ్మల్ని చేస్తారు. వాడికి ఇస్తే నాకేమొస్తుంది, నువ్వు అక్కడే ఇంట్లో పడుకో అంతే, your నువ్వు సెలబ్రిటీ. ఓకే, అది చేయండి. తర్వాత మీరు మీ ఊర్లో ఏమేమి క్లబ్లు ఉన్నాయి, organisations.
Okay.
First of all me caste ఏదైనా ఉందనుకోండి, క్యాస్ట్కి సంబంధించిన సంఘం ఉంటుందమ్మా.
అవును.
నేను క్యాస్ట్కి అగనెస్ట్ కాదు, క్యాస్ట్ అంటే నేను వ్యతిరేకం కాదు. క్యాస్ట్ అంటే మనము ఇండియాలో క్యాస్ట్ని తప్పించుకోలేము. ఓకే, ఈ క్యాస్టిజం అనేది ఇష్టమున్నా ఇష్టం లేకుండా క్యాస్టిజం తప్పదు.
ఉంటది.
ఓకే, కారణం ఏంటంటే మనం చట్టంలో రాసి ఉంది, క్యాస్ట్ అని రాసి ఉంది కాబట్టి అంతవరకు మనం కంపల్సరీ పండాలి.
అవును.
ఆ క్యాస్ట్ అసోసియేషన్లో చేరండి. అయ్యా బాబు నేను కులపించాను అనకండి దయచేసి, ఎందుకంటే కంపల్సరీ ఉంటుంది. దాంట్లో మీరు కనీసం మీ చుట్టాలు, ఇప్పుడు మీ ఇంట్లో పిల్లల్ని ఎక్కడ తెచ్చుకుంటారు, మీ ఇంట్లో పిల్లల్ని ఎక్కడ చేస్తారు, మీ వాళ్ళే ఉంటారు కదా. అంటే మీ క్యాస్ట్లో మీకు పేరు ఉండాలి.
అవును.
ఫస్ట్ ఇల్లు అన్నాను, బస్తీ అన్నాను, మీ ఏరియా అన్నాను, మీ వీధి అన్నాను, తర్వాత ఏమన్నాను, అపార్ట్మెంట్ అన్నాను. మీ కులంలో నీకు ఉందా కానిస్తా గుర్తుపడతారా నేను అంటే దానికి ఏం చేయాలి, వెళ్ళాలి, మనం ఇది మనం ఇది మనం ఏం మాట్లాడేసి దాంట్లో కొద్ది 10 మందిని చేర్పించడమో.
అంటే కులాన్ని రెచ్చగొట్టి మన కులం ఇది.
రెచ్చగొట్టదమ్మా, రెచ్చగొట్టదు. రెచ్చగొడితే వాడు సెలబ్రిటీ కాదు, వాడు పొలిటీషియన్ అయిపోతారు. ఓకే ఓకే, చేయండి వాళ్ళ గురించి.
<laughs>
వాళ్ళ పేదవాళ్ళు ఉంటారు కొంతమంది, సపోర్ట్ చేయండి. వాళ్ళు స్కాలర్షిప్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇచ్చిన వాళ్ళకి హెల్ప్ చేయండి. వాళ్ళు చదువు చెప్పే వాళ్ళు ఉంటారు, చదువు చెప్పే వాళ్ళు వాళ్ళ దగ్గర కనెక్ట్ చేయండి. కులం గురించి అని కాదు,
అంటే మిర్చి సినిమాలో వాడు మనోడు అట్లా చెప్తుంటారు కదా అట్లా.
ఏదైనా కావచ్చమ్మా. మనం వద్దంటే నేను ఒప్పుకోను, అది మనకి కంపల్సరీ ఉంది. ఎంతో చెప్పినా కులం వద్దు, సెక్యులర్ అంటే ఎంత సెక్యులర్ అయినా నీ కులం చూసుకుంటా, నీ మతం చూసుకుంటా కంపల్సరీ. రెండోది మతం వరకు వెళ్ళండి, దాన్ని చూసుకోండి.
ఓకే.
ఇవన్నీ పర్సనల్, గడపలోనే, ఇవన్నీ గడపలోనే, గడపలోనే కులం, గడపలోనే మతం, గడప దాటితే భారతీయులం.
ఓకే.
అమ్మా, గడపలోనే కులం, గడప దాటితే భారతీయులం.
యెస్. ఓకే.
భారతీయులం అన్నప్పుడు మనం ఏం చేయాలి? Social service organisations. For example one organisation Lions Club పేరున్నారా మీరు?
తెలుసు.
Top world famous organisation NGO, almost 14 లక్షల మంది మెంబర్స్ ఉంటారు ప్రపంచవ్యాప్తంగా.
yes.
ఓకే, ఇండియాలో టాప్ మోస్ట్ ఆర్గనైజేషన్. హైదరాబాద్, తెలంగాణలో 26,000 మంది ఉంటారు. ఎగ్జాంపుల్గా అందరు సర్వీస్ చేస్తూ ఉంటారు, బాగా సర్వీస్ చేస్తూ ఉంటారు.
జాయిన్ దగ్గర కంపల్సరీ ఉంటుంది. దగ్గర వెళ్ళి మీరు జాయిన్ కండి. జాయిన్ కడితే ఫస్ట్ మీరు మిమ్మల్ని కేర్ చేయరు, మీరు సపోర్ట్ చేయడం మొదలు పెడితే కేర్ చేస్తారు.
Yes.
దాంట్లో మీరు ప్రెసిడెంట్ కావచ్చు, సెక్రటరీ కావచ్చు, ఒక్కొక్క post, zone chairperson, region chairperson, governor, ఇట్లా వన్ బై వన్ బై వెళ్ళారనుకోండి, సెలబ్రేట్ వస్తుంది కదా మీకు.
Yeah.
అక్కడ మన 10 మంది అయితే కదా, లయన్స్ క్లబ్ అని అనుకోండి, అన్ని రకాల వారు ఉంటారు అక్కడ, అన్ని రకాల. అది సమాజ సేవ సంస్థ, కేవలము ప్రజల కోసం చేసే సంస్థ.
Okay.
ఇక జూనియర్ ఛాంబర్ ఇంకో ఆర్గనైజేషన్ ఉందమ్మా, జేసీఐ అంటుందని. దాంట్లో బిలో 40 వాళ్ళు చేరొచ్చు. దాంట్లో ఎబో 40 కాదు, బిలో 40 వాళ్ళు చేరొచ్చు.
ఓకే.
దాంట్లో ఏమంటే చెప్పాలి, ఎలా మాట్లాడాలి నేర్పిస్తారు ఫ్రీగా, ఎలా బిజినెస్ చేయొచ్చు నేర్పిస్తారు ఫ్రీగా, ఎలా ప్రపంచవ్యాప్తంగా ఫ్రెండ్స్ చేసుకోవచ్చు ఫ్రీగా.
ఓకే.
చాలా అద్భుతమైన ఆర్గనైజేషన్. నేను బాగుపడే దాని నుంచే చెప్తున్నాను, ఒక నా లైఫ్లో తలరాత మార్చుకున్న దాని నుంచే.
Okay.
ఓకే, సో అక్కడ నుంచి జేసీస్ అని చెప్పాను. రోటరీ అని ఉంటుంది మా సంస్థ, అది కూడా మంచి సంస్థ.
తెలుసు. ఎస్.
ఓకే, రోటరీ మీ ఏరియా చాలా తక్కువ ఉంటాయి అనుకోండి, చేరండి. విజయవాడలో ఒక క్లబ్లో అమ్మ 1000 మంది ఉంటాడు ఒక క్లబ్లో, ఏదో మిడ్ టౌన్ అనే క్లబ్ పేరు విన్నాను, 1000 మెంబర్స్ ఉంటారు.
ఓకే.
అంటే మీరు చేరితే 1000 మెంబర్స్ ఫ్రెండ్స్ అవుతారు కదా మీకు.
అవును.
ఓకే, 1000 మెంబర్స్ కనెక్షన్ పెడితే కదా, ఎవరికైనా అవసరం ఉంటే మా ట్రావెల్ ఏజెంట్ ఉంటాడు, ఒక సూపర్ మార్కెట్ ఉంటుంది, ఒక సీఏ ఉంటారు, ఒక అడ్వకేట్ ఉంటారు, అందరూ ఉంటారు కదా, పరిచయం అవుతారు కదా.
అవును.
అందరితో మీరు మీటింగ్లు మీరు సెలబ్రేట్ అయిపోతుంది స్లోగా. ఏదైనా మంచి సేవా కార్యక్రమం చేస్తే పేపర్లు పడుతుంటుంది. ఓకే, టీవీ ఛానల్ వాళ్ళు మేము తీస్తూ ఉంటారు. అంటే ఒక్క రోజులో కాము, ఇలా చేస్తుంటే అవుతుంది. ఇలాంటి సంస్థలు ఎన్నో ఉన్నాయమ్మా.
ఓకే.
ఒకటి మెసన్స్ అని ఆర్గనైజేషన్ ఉంది, మెసానిక్ అని, చాలామంది తెలియదు అది. ఓకే, నాకు డాక్టర్ పట్టాభిరామ్ మా గురువుగారు చెప్పారు కాబట్టి నాకు నేర్చుకున్నాను, తెలుసుకొని దాన్ని చేరాను.
ఓకే.
చాలా ఎలైట్ పీపుల్ ఉంటారమ్మా, elite top most people are the members, collectors, జడ్జిలు, టాప్ మోస్ట్ బిజినెస్ పీపుల్ ఉంటారు. వాళ్ళందరూ కలిసి మన ఫ్రెండ్షిప్ చేసుకోవచ్చు.
ఓకే.
అక్కడ మనము, నేనెవరో మీకు తెలియదు, మీరు నాకు తెలియదు. ఇప్పుడు అందరం మేము 28th నాడు త్రిశూర్ అనే ఊరికి వెళ్తున్నాం. ఓకే, అక్కడ అందరం సౌత్ ఇండియా మొత్తం కలుస్తాం. అక్కడ ఎంతమంది పరిచయం అవుతారు, అలా ఉంటుందమ్మా. ఒకటే ఒకటి చెప్పి క్లోజ్ చేస్తానమ్మా. నేను ఈ మధ్యలో నిద్రపోయినప్పుడు రాత్రికి, I'm talking about August 5th అనుకుంటానమ్మా, 3 o'clock నాకు ఒక ఫ్రెండ్ ఫోన్ చేశాడు.
okay.
ఫోన్ చేసి అన్న అని, మామూలుగా మా తెలంగాణలో అన్న అనుకుంటాం, ఓకే, పెద్దోడైనా చిన్నోడైనా అనుకుంటాం, మా సాంప్రదాయం అలా ఉంటుంది, వెరైటీగా ఉంటుంది.
ఓకే.
అన్న అన్నాడు. ఏం రా 3 గంటలకు ఫోన్ చేసి ఏం బాస్ అన్న 3 గంటలకు ఫోన్ చేసి అంటే, అన్న మా అల్లుడు ఇక్కడ మన కోయంబత్తూరు వెళ్తుంటే మధ్యలో బస్సు యాక్సిడెంట్ అయింది, బస్సు మొత్తం పడిపోయింది, మా వాడికి తలకు దెబ్బ తగిలింది అన్న, మీకు ఎవరైనా పరిచయం అన్నాడు. ఎక్కడ అన్నాను. ఎక్కడ అంటే ఆ ఏరియా అని చెప్పాడు. ఇప్పుడు ఏం చేశాను, లయన్స్ క్లబ్లో నేను ప్రస్తుతం హైదరాబాద్ ఏరియాలో వన్ ఆఫ్ the గవర్నర్గా పనిచేస్తున్నాను. ఓకే, ఇమ్మీడియట్గా నేను ఏం చేశాను తెలుసా, ఆ లయన్స్ డైరెక్ట్ వెతికి ఆ కోయంబత్తూరు ఉన్న క్లబ్స్ అన్ని ఎవరు పట్టుకున్నాను.
ఓకే. ఓకే.
అక్కడ గవర్నర్ ఉంటాడు ఆ ఏరియాకు, గవర్నర్కి ఫోన్ చేశాను, ఆయన లేపాను 3:30కు.
ఓకే.
లేపితే నో ప్రాబ్లం, తమిళ్లో మాట్లాడితే ఇంగ్లీష్లో మాట్లాడుకున్నాం. అతనికి 3 గంటలకు యాక్సిడెంట్ అయిందమ్మా. 3:30కు ఆ తోటి లయన్స్ క్లబ్ మిత్రులు వెళ్ళారు అక్కడికి.
ఓకే.
4:15 హాస్పిటల్ చేర్పించారు.
నైస్.
నెట్వర్కింగ్తో అయింది కదా. నెట్వర్కింగ్ ఎలా అవుతుంది? లేకుంటే నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడే ఉంటాను, ఇక్కడే ఉంటాను. ఓకే, లాస్ట్ టైం ఏమైందమ్మా, కలకత్తా నుంచి వచ్చారు కొంతమంది ఫ్రెండ్స్.
ఓకే.
హైదరాబాద్లో మన ఏషియన్ హాస్పిటల్ ఉంది కదా, వాళ్ళకి అర్జెంటుగా బ్లడ్ కావాలట. నాకు తెలియదు.
ఓకే.
ఓకే, అతను నాకు ఫోన్ చేశాడు. ఎవరు? కలకత్తా ఫోన్ చేశాడు. నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కలకత్తాలో పరిచయం నాకు. आप हैदराबाद में, हाँ हैदराबाद में, हमारे लोगों को थोड़ा खून होना, ब्लड होना दे सकते क्या? दे सकते भैया, मैं तो नहीं दे सकते, मैं 63 ఇయర్స్, मैं दिलाते అని చెప్పిన. ఓకే, అతను నాకు చెప్పాడు, అతను నంబర్ చెప్పాడమ్మా. విత్ ఇన్ 1 అవర్ లోపల 8 మంది డోనర్స్ అరేంజ్ చేసినాను.
నైస్.
8 డోనర్స్ అని. ఎందుకు? మాకు నెట్వర్కింగ్ ఉంది అక్కడ. How you will become celebrity? When you help others.
Okay.
పక్కవానికి ఏం ఆశించకుంటే సాయం చేస్తే సెలబ్రిటీ అవుతారు. ఆశించి చేస్తే వ్యాపారము, ఆశించకుండా చేస్తుంటే సహాయము.
సెలబ్ అప్పుడే సెలబ్రిటీ అవుతారు.
సర్వీస్ చేస్తుంటే సెలబ్రిటీ అవుతారు. వేరే సెలబ్రిటీలు వేరు, కమర్షియల్. నేను చెప్పే సెలబ్రిటీ ఏంది? సమాజంలో వాడరా, ఏంట్రా, ఇలా ఉండాలిరా అని ఉండాలి.
ఓకే.
నిన్న మొన్న 2 డేస్ బ్యాక్ ఒకతను ఫోన్ చేసి నాకు దుబాయ్లో కొద్దిగా పరిచయం కావాలని చెప్పాను. నాకు అతను ఏదో అకౌంట్ ఓపెన్ చేయాలట షేర్స్ చేయడానికి. నేను నో ప్రాబ్లం అన్నాను. నేను దుబాయ్ కనెక్ట్ చేశాను, అక్కడ నుంచి కనెక్ట్ అయిపోయారు. ఇద్దరు నెంబర్ ఇచ్చాను, they start business.
Okay.
So like that you be help to others. వేరే వాళ్ళకి సాయం చేస్తుంటే భగవంతుడు సాయం చేస్తాడు.
ఓకే.
కర్మ సిద్ధాంతం నేను నమ్ముతాను. అంటే ఏం తెలుసా, మంచి చేస్తే 5 టైమ్స్ వస్తుంది, 3 టైమ్స్ వస్తుంది, 2 టైమ్స్ వస్తుంది, ఏం రాదు.
ఓకే.
మంచి చేస్తే. చెడు చేస్తే 1000 టైమ్స్ వస్తుంది, 1000 టైమ్స్ వస్తుంది. అందుకని to become a celebrity, help others to succeed.
Okay.
పక్కల సాయం చేయండి, వచ్చిపోవడానికి కాదు, ఇచ్చిపోవడానికి ప్రపంచం మీద.
వస్తే <chuckles> ఓకే.
మాట్లాడే ముందు వాటర్ తాగాలి ఫస్ట్. చాలామంది తెలియదు ఎందుకోసం అంటే అప్పుడు ఏమైందంటే గొంతు తడారి అవడం వల్ల మీ వాయిస్ చాలా బాగుంటుంది.
ఓకే.
చాలా సింపుల్గా చెప్తానమ్మా. ఇది అమ్ముకుంటున్నారు ఉపన్యాసకులను, 1,00,000 రూపాయలు 70,000 అమ్ముతున్నారు.
ఓకే.
నేను వేలాది మంది నేర్పించాను, ఇప్పుడు కూడా మీకు సింపుల్ టెక్నిక్స్తో నేర్పిస్తాను. ఇది ఫాలో చాలు, పబ్లిక్ స్పీచ్లో ఎవ్వరు నిలబడతారు.
ఓకే.
ఫస్ట్ నిలబడాలంటే భయం పోవాలి, భయం పోవాలి.
భయం పోవాలి.
స్టేజ్ ఫియర్ అనేది లేదమ్మా. ఏ స్టేజ్ మీద ఫియర్ లేదు, ఏ స్టేజ్ మీద ఫియర్ లేదు.
ఓకే.
ఫియర్ ఇక్కడ ఉంది,
స్టేజ్ మీద ఫియర్ లేదు, మైండ్లో ఉంది.
ఫియర్ లేదు, ఇక్కడ ఉంది ఫియర్.
ఓకే.
అది పోవాలంటే ఏం చేయాలి తెలుసా? ఏం చేసినా అంటారు, ఏం చేయకుండా అంటారు, కూర్చున్నా అంటారు, కూర్చోకుండా అంటారు, నిలబడ్డా అంటారు, మాట్లాడినా అంటారు, స్టేజ్ ఎక్కినా అంటారు, స్టేజ్ ఎక్కకుండా అంటారు, ఇంగ్లీష్లో మాట్లాడినారు, తెలుగులో మాట్లాడిన అంటారు, చచ్చిపోయినా అంటారు, బతికినా అంటారు, దానం చేసినా అంటారు, దానం చేయకుండా అంటారు, ఏ పెళ్లి చేసుకున్నాడు పెళ్లి చేసుకుని అంటారు, పెళ్లి చేసుకున్నా వీడు పెళ్లి చేసుకుంటాడు, పెళ్లి కాదు ఇంక పెళ్లి కాదు అంటారు.
ఏం చేసినా అంటారు. <chuckles>
అంటే ఏం చేసినా అంటారు, లోకులు అంటూనే ఉంటారు. నేను ఒక మాట చెప్తాను, నాతో పాటు చెప్పాలి దయచేసి మీరు చెప్తారా?
ఓకే.
అందరితోని గట్టిగా చెప్పాలి, అందరితోని మంచి మనిషి అనిపించుకోవడం అనేది ఒక ఏంటది రోగం,
అందరితోని అందరితోని మంచి మనిషి అనిపించుకోవడం అనేది ఒక భ్రమ, <chuckles> రోగం.
జబ్బే.
<laughs>
అందరితో మంచోడు అనిపించుకోవడం హైలీ ఇంపాసిబుల్ అమ్మా.
ఓకే.
అందరితో మంచి హైలీ ఇంపాసిబుల్. కాబట్టి మీరు ఎంత బాగా మాట్లాడి మిమ్మల్ని విమర్శించారు ఉంటారు.
అది మ్యాండేటరీ.
ఎంత దానం చేసి అనేవాళ్ళు ఉంటారు కాబట్టి, అనేవాళ్ళు ఉంటారు కాబట్టి మనం ఏం చేయాలి తెలుసా? నేను ఇప్పుడు స్టేజ్ ఎక్కుతున్నాను, ఓకే, నా ముందున్న వాళ్ళందరికీ నేను అప్పిచ్చాను.
<laughs>
నెంబర్ 1, అప్పించినవాడు కామ్గా వింటాడు కదా.
అవును.
నెంబర్ 1. నెంబర్ 2, నేను మాట్లాడతాను, నాకు వచ్చింది మాట్లాడతాను, ఉంటే ఉంటారు, పోతే పోతారు.
పోతే పోతారు.
ఆ మొండి ధైర్యం రావాలి. ఓకే. మూడోది, నాకు తెలిసింది మాట్లాడబోతున్నాను, నాకు మైక్ వచ్చింది, అప్పుడు ఏం చేయాలి తెలుసా? ఫస్ట్ అక్కడికి వెళ్ళగానే ఏం చేయాలి తెలుసా? సో what చెప్పమ్మా అంత మనం అనుకోవాలి.
సో what
దాన్ని సంస్కృతంలో ఏమంటారు తెలుసా? కిమవోచిత్ కకోపి మమకిం తేన వైఫలం అంటారు దాన్ని.
ఇప్పుడు నన్ను చెప్పమని అడగండి.
నేను అడిగాను అంటే దాని అర్థమైందంటే ఎవరేమనుకుంటే నాకేంటి అన్నట్టు.
ఓకే.
అంటే ఈ ప్రపంచంలో మీరు ఏమనుకున్నా ఎవరెవరు అనుకుంటూనే ఉంటారు. అందరి కోసం నువ్వు బతుకు, నీకోసం నువ్వు బతుకు.
కరెక్ట్.
స్టేజ్ ఎక్కువ, మాట్లాడ మొదలుపెట్టు. అప్పుడు ఏం చేయాలి? భయం అయింది, ఉంటే ఉంటారు, పోతే పోతారు. సో what అంతే.
వాళ్ళు నిజంగా లేచి వెళ్ళిపోయారు అనుకో, ఇంకోసారి ఎక్కగలమా సార్?
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు,
ఇంకోసారి ఎక్కుతారు, అమ్మో నేను మాట్లాడితే వెళ్ళిపోతున్నా.
ఏం కాదమ్మా, నీకోసం లాస్ట్ మైక్ అతనైనా గ్యారెంటీ ఉంటాడు, ఉంటాడమ్మా. మైక్ తీసుకెళ్ళాలి, ఆ పోడియం తీసుకెళ్ళాలి, 10,000 ఉంటాడు. Don't worry. గొప్ప గొప్ప స్పీకర్లు అందరు ఫస్ట్ హేళన కాబడ్డ వాళ్ళే, మాట్లాడబడ్డ వాళ్ళే, నవ్వుల పడ్డ వాళ్ళే, విమర్శ పడ్డ వాళ్ళే, అవమానపడ్డ వాళ్ళే, ఒక మాట పడ్డ వాళ్ళే గొప్పోళ్ళయ్యారు. మీ ఇష్టదైవం పేరు చెప్పమ్మా.
వెంకటేశ్వర స్వామి.
అన్నారా లేదా? దేవుణ్ణి ఎవరైనా తిట్టారా లేదా?
అంటారు.
ఇక్కడ ఎవరు తన్నారు వెంకటేశ్వర స్వామిని? అక్కడ ఉన్నప్పుడు భృగుమహర్షి తన్నాడు.
ఎస్.
అంటే ఒక దేవుడే తను తిన్నాడు. సారీ, ఓకే, మనం ఏం చేయలేము. శివుని తిట్టారు, అందరు తిట్టారు, ఎవరెవరు అన్నారు కాబట్టి దేవుళ్ళు అయ్యారమ్మా. ఓకే, ప్రధానమంత్రిని తిట్టారు, చీఫ్ మినిస్టర్ తిట్టారు, ఎమ్మెల్యేని తిట్టారు, ఎంపీని తిట్టారు, స్వామీజీని తిట్టారు, ఎవరు వదిలిపెట్టలేదు ఈ ప్రపంచం.
అంటే తిట్టించుకుంటే గొప్ప వాళ్ళు అవుతారు.
అరే అమ్మ, నువ్వు ఏం చేసినా కూడా అంటారమ్మా, ఏం చేయకుండా అంటారు, ఏం చేయకుండా అంటారు. అంటే దాని అర్థమైంది, వాళ్ళేదో మాట అంటారు అని ఇంట్లో ఆగి ఉంటే వాళ్ళందరి పేరు చెప్పేవాళ్ళం కాదు. ప్రధానమంత్రి తిట్లు పడ్డా వాళ్ళ చెప్పండి. మరి ప్రధానమంత్రి తన లైఫ్ అంతా ఇస్తుంటారు వాళ్ళు, అయినా వాళ్ళు పట్టారు, మాటలు పడ్డారు కదా.
ఖచ్చితంగా పడ్డారు.
మాటలు పడ్డారు కాబట్టి ఇంట్లో ఉంటా అంటే ఇంట్లో ఉండేవాళ్ళు. వాళ్ళు ప్రధానమంత్రి పేరు చెప్పేవాళ్ళం కాదు. ముఖ్యమంత్రి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, అమ్మ కావచ్చు, నాన్న కావచ్చు, మీరు కావచ్చు, నేను కావచ్చు అనేవాళ్ళు ఉంటారు.
ఎస్.
అది మైండ్లో ఉండాలి ఫస్ట్. ఇది అయిపోయి భయం అయిన తర్వాత ఏం చేయాలంటే A B C D E, simple problem.
Okay.
A attraction.
Attraction.
First భయం అయింది, వెళ్తాము, ఎవడున్నా సరే మాట్లాడతాను, ఇద్దరు విన్నా చాలు, 2000 మంది తర్వాత తింటారు.
ఓకే.
నిలబడాలి. అట్రాక్షన్ అంటే మన డ్రెస్సింగ్, నీ జుట్టు, చిరునవ్వు, కళ్ళు, okay, light colour shirt, dark colour pant, ఈ కోట్ అవసరం లేదు, ఓకే ఓకే, ఉన్న మంచి బెల్ట్, చక్కగా ఉన్న బట్టలు బాగుండాలి.
Okay.
Okay, చిరునవ్వు మాత్రం పెద్ద బ్రహ్మాండమైన ఆయుధం అమ్మ.
వరం. ఎస్.
ఓకే, స్మైలింగ్, మాట్లాడ మొదలు పెట్టండి. A for attraction.
Attraction.
B body language. Body language compulsory ఉండాలి.
చేతులు కదిలిస్తూ మాట్లాడుతున్నాను.
ఓకే, దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారమ్మా?
చిక్.
దీన్ని ఏమంటారు?
నోస్.
దీన్ని ఏమంటారు? చిన్ చిన్న అంటారు.
చిన్ Chin correct.
దీన్ని ఏమంటారు?
Yeah! ఐస్, ఐబ్రోస్, forehead, hair.
దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారు? Congrats, మీకు ఇంగ్లీష్ బాగా వచ్చు. Very good, very good, English బాగా వచ్చు. ఇప్పుడు నేను చెప్పింది చేయాలమ్మా.
Okay.
Okay, రెండు చేతులు పెట్టండి, ఇలా కొట్టండి, ఇలా అనండి, ఇలా అనండి, ఇలా అనండి, ఇలా పెట్టేసేసి మీ యొక్క చిన్ టచ్ చేయండి. చిన్ చిన్ ఇలా ఇలా గట్టిగా, ఇలా గట్టిగా, గట్టిగా చిన్, ఈ చిన్ టచ్ చేయండి. చిన్న ఎక్కడ ఉందమ్మా?
ఇదిగోండి సార్.
చిన్న ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది. చిన్న ఎక్కడ ఉంది తల్లి? ఇక్కడ ఉందా?
ఇదిగోండి.
ఇక్కడ ఉందా?
ఇక్కడే ఉంది.
నేనేం చెప్పాను మీ ఇంతకుముందు? మీరు గడ్డం అన్నారు, ఇంగ్లీష్లో చెప్పాను, చిన్నని చెప్పాను.
చిన్ అని చెప్పారు.
చిన్నని మీకు క్లియర్గా చెప్పాను. నేనేం ముట్టుకున్నాను?
చీక్ ముట్టుకున్నారు.
మీరేం ముట్టుకున్నారు?
చీకే ముట్టుకున్నాను.
ఇప్పుడు చెప్పండి, నా లాంగ్వేజ్ పనిచేసిందా? నా బాడీ లాంగ్వేజ్ పనిచేసిందా?
మీ బాడీ లాంగ్వేజ్ పనిచేసి.
వెరీ పవర్ఫుల్ అమ్మా. మాట కంటే చేతలు పవర్ఫుల్. ఇది బాడీ లాంగ్వేజ్ నేర్చుకోవాలి. ఓకే, మూడోది సి, కంటెంట్.
ఓకే. యాహ్!
ఇప్పుడు మనం ఏం మాట్లాడుతున్నామో ఈ షూట్ కంటే ముందు మనం మాట్లాడుకున్నాం, ఏం మాట్లాడాలి, ఏం ఆ కంటెంట్ ప్రిపరేషన్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. అవును. ఓకే.
కంటెంట్ ప్రిపరేషన్ చిన్న పేపర్ మీద రాసుకోవచ్చు, మొబైల్లో పెట్టుకోవచ్చు, ఓకే, ఆడ స్క్రీన్ మీద చూపించుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఓకే, మీరు లాంగ్వేజ్ ఏం మాట్లాడతారో ఎవరికి అవసరం లేదు. మోడీ గారు ఎక్కడికి వెళ్ళినా ఏం భాషలో మాట్లాడతాడు?
హిందీ.
వాళ్ళు ఏం చేసుకుంటారు?
ట్రాన్స్‌లేట్ చేసుకుంటారు.
అంతే. మీకు వచ్చిన భాష మాట్లాడండి, ఏడవకండి మనకు రాదని.
హ్మ్.
ఓకే, శ్రీ సత్యసాయి బాబు గారు తెలుగులో మాట్లాడేవాళ్ళు, ప్రపంచవ్యాప్తంగా ఇంగ్లీష్లో వినేవాళ్ళు.
అవును.
మీ దగ్గర లాంగ్వేజ్ కరెక్ట్గా ఉంటే వాళ్ళు ట్రాన్స్లేట్ చేసుకుంటారమ్మా. కంటెంట్ ఉంటే don't worry about content.
అవును.
Content preparation అండి. ఒకప్పుడు కంటెంట్ కోసం లైబ్రరీకి వెళ్ళేవాళ్ళం. చాట్ జీపీటీ ఉంది, గూగుల్ జెమినీ ఉంది, పర్ప్లెక్సిటీ సూపర్ యాప్ కదా, ఎంత బాగుంది.
యెస్. యాహ్! హ్మ్.
నేర్చుకోండి, తయారు చేసుకోండి. మీరు అడిగారనుకోండి how to, నేను ఫలానా వాళ్ళతో మాట్లాడుతుంటే మొత్తం స్పీచ్ ఇస్తుంది.
అవును.
ఓ 2 సార్లు చదువుకోండి, చిన్న చిన్న పాయింట్స్ రాసుకోండి, ఓ జోక్ చెప్పండి, అన్ని చెప్పండి మధ్యలో.
హ్మ్.
ఎందుకంటే హ్యూమర్ is a glamour అమ్మా.
యాహ్!
నవ్వుతూ చెప్తే ఎవరైనా వింటారు.
హ్మ్.
సీరియస్గా మిత్రులారా మనం అందరం కలిసి ఐకమత్యంగా ఉండాలి, బోరాపు అంటారు, ఎంత వెళ్ళిపోతారు.
<laughs>
ఓకే, అర్థమయ్యేటట్టు వాళ్ళకు చాలా చక్కగా చెప్తుంటారు.
యాహ్!
D, direction.
Okay.
మీరు మొత్తం మాట్లాడడానికి ఎక్కడ తీసుకెళ్ళాలి వాళ్ళను, ఎక్కడ తీసుకెళ్ళాలి?
హ్మ్.
ఇప్పుడు మనం మాట్లాడుతున్నాము, ఎగ్జాంపుల్గా మనం మాట్లాడిన తర్వాత భయం పోవాలి. భయం పోవాలంటే మనం ఏం చెప్పాలి వాళ్ళకు?
ఓకే. హ్మ్.
దేవుణ్ణి కూడా అన్నారు, మినిస్టర్లు అన్నారు, స్వామీలు అన్నారు, పెద్దవాళ్ళు అన్నారు, అమ్మని అన్నారు. అమ్మని హైయెస్ట్ తిట్టారు ఇట్లా చెప్పండి.
తిట్టారు.
అమ్మని ఎవరు తిట్టారు చెప్పండి? వాళ్ళ అత్తమ్మ.
హ్మ్.
అమ్మని తిట్టింది ఎవరు?
వాళ్ళ అత్తమ్మ.
ఇప్పుడు కోడలు అనుకోండి.
హ్మ్.
నాన్న తిట్టింది ఎవరు చెప్పండి హైయెస్ట్గా?
<chuckles> కొడుకా?
కాదా, అమ్మ.
<laughs>
ఎంత గొప్ప నాన్నైనా మాట పడది నాన్న అమ్మతోనే. ఓకే, అది మనకు తెలియకుండా తెలిసా అంతే.
అవును.
ఎందుకంటే నాకు అనుభవంతో చెప్తున్నాను, జస్ట్ 39 years పెళ్ళి అంతే.
హ్మ్.
ఓకే, అంటే కంపల్సరీగా అనేవాళ్ళు ఉంటారు కదా, అనేవాళ్ళు ఉంటారు, పారిపోలే కదా మనం, అది మైండ్లో పెట్టుకోవాలి.
హ్మ్.
డైరెక్షన్, నేను ఏం చెప్పదలుచుకున్న క్లారిటీతో చెప్పాలండి.
హ్మ్.
నేనేం చెప్పదలుచుకున్న క్లారిటీ ఉండాలి, డైరెక్షన్ ఉండాలి, అప్పుడు అర్థమవుతుంది. A for attraction, B for body language, C for content, D for direction. E ఇది చాలా ఇంపార్టెంట్, ఎవాల్యుయేషన్.
ఓకే.
ఏం చేయాలి తెలుసా? మనం మాట్లాడింది మళ్ళీ మనం చూసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు నేను స్పీచ్ ఇచ్చాను, మాట్లాడాను, మన ఫ్రెండ్ చెప్పాలి, నాన్న కొద్దిగా మాట్లాడుతున్నాను, వీడి దగ్గర బాగా తీస్తారు.
అవును.
ఇంటికి వెళ్ళి చూసుకోవాలి, ఎన్ని తప్పులు చేశాను, ముక్కలు పెట్టుకున్నానా, జైలు పెట్టానా, గోకానా, ఇలా అన్నానా. కొంతమంది ఏమంటారు, ఇకపోతే ఏడిపోతే ఇకపోతే ఇకపోతే అంటూ ఉంటారు. అవన్నీ మనం సర్దిద్దుకోవాలి. మన వీడియో మనం చూసుకోవడం కానీ, మనం చెప్పేది మనం చూసుకోవడం కానీ, మన ఫ్రెండ్స్ని కూర్చొని పెట్టి మన తప్పులు మనం చెప్పినప్పుడు సర్దిద్దుకుంటాం. ఆ సర్దిద్దుకోవడం చాలా ఇంపార్టెంట్. దాన్ని ఎవాల్యుయేషన్, నన్ను నేను ఎవాల్యుయేట్ చేసుకోవాలి. అప్పుడు మంచి స్పీకర్గా ఎదుగుతారు. A for attraction, B for body language, C for content preparation, D for direction, E for evaluation. Extraordinary speaker కావచ్చు. ఈ రకంగా నేను చాలామంది తయారు చేశాను, వేల అన్ని పొలిటికల్ పార్టీకి ట్రైనింగ్ ఇచ్చాను, అన్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేశాను, చాలామంది చేశాను. ఇంకా చేద్దాం, ఇది నేర్చుకోవాలి. మన యువత రెడీ కావాలి, మన యువత పవర్ఫుల్ ఉండాలి, మన యువత మంచి స్పీకర్ కావాలి, ముందుకెళ్ళాలని కోరుతున్నాను. ఇంటికో స్పీకర్, ఊరికో ట్రైనర్ కావాలి.
Okay sir, thank you.
Good luck, all the best.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.